పెన్షన్ ఐదు. నమస్కారం. ఈరోజు ఐదో నెల పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న అధికారులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జన సైనికులకి, వవ్వేరు గ్రామ ప్రజలకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి మనకి ప్రత్యేక ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని చెప్పి 100 రోజులు అయిపోయిన తర్వాత మనమందరం ప్రతి గ్రామంలో 100 రోజుల్లో మన ప్రభుత్వంలో ఏమేం చేసామో, చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో, ఏ సంక్షేమం చేశారో, ఏ అభివృద్ధికి బాటలు వేస్తున్నారో మనమంతా చెప్పుకోవడం జరిగింది. అందులో భాగంగా మనము ఎప్పుడైతే మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో మనము 5 ముఖ్యమైన సంతకాలు పెట్టాము. అందులో మొట్టమొదటిది అవ్వాతాతల పెన్షన్ 3000 నుంచి ఒకేసారి 4000 చేయడం, మొదటి నెల 7000 ఇవ్వడం, అదేవిధంగా దివ్యాంగులకి 3000 నుంచి 6000 చేసుకోవడం, అదేవిధంగా మన డిసేబుల్ పీపుల్కి 15,000 చేయడం 5000 నుంచి, ఇవన్నీ చేసుకున్నాం మనం. అదేవిధంగా ఎంతో పవిత్రమైన 5 రూపాయలకి అన్నం దొరికే మన అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసుకొని ఎంతోమంది పేద ప్రజలు కడుపు నింపగలుగుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎవరైతే ఊర్లకు వచ్చి వాళ్ళకి ఆ టైంలో హోటల్స్కి పోలేక డబ్బులు ఖర్చు పెట్టుకోలేరో వాళ్ళందరూ ఈరోజు ఎంతో సంతృప్తితో ఉన్నారు. అదేవిధంగా మెగా డిఎస్సి మీద సంతకం చేయగలిగింది. మనందరము మన కోవూరు నియోజకవర్గం ముఖ్యంగా డెల్టా ఏరియా కాబట్టి మన రైతులకు అందరికీ అత్యంత అవసరమైన ల్యాండ్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. ఇలాంటివి ఎన్నో చేసుకున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనము ఇక్కడికి ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ రోడ్లు, డ్రైనేజెస్, ఇల్లులు అన్నీ అడగడం జరిగింది. అవన్నీ కూడా మనం రాబోయే రోజుల్లో చేసుకుంటాం. ఎందుకంటే గత ప్రభుత్వం మిగిల్చిన ఖాళీ ఖజానాతో మనము అడుగులు ముందుకేస్తున్నాం. ఈ 100 రోజుల్లో ఈ మాత్రం సంక్షోభం చేసుకోవడం చంద్రబాబు నాయుడు గారి విజనున్న ముఖ్యమంత్రి కాబట్టి ఎలా ప్లాన్ చేయాలో, ఏం చేయాలో ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నారు. మనము ఏవైతే సూపర్ 6 పథకాలు ఇచ్చామో అవన్నీ కూడా తప్పకుండా నెరవేర్చుకుంటూ వస్తాము. గత ప్రభుత్వం మన మీద చేస్తున్న ఈ విమర్శలు వాళ్ళకి అర్థం కాక 100 రోజుల్లో వీళ్ళు ఇంత మంచి పనులు చేస్తున్నారని ఉద్దేశం అది అర్థం కాక వాళ్ళు మన మీద ఇలా చేస్తున్నారు. మచ్చకి నిన్న ఒక పేపర్లో వచ్చింది కోవూరు నియోజకవర్గం గురించి, ఇసుక, తర్వాత వచ్చి కమిషన్లు, మిగతా ఏదేదో మొత్తం వాళ్ళకి అర్థం పర్థం లేకుండా ఏం రాయాలో అవన్నీ మేబీ మన గత ఎమ్మెల్యే రాయించినట్టున్నారు వాళ్ళకి. కానీ ఈరోజు ఈ వవ్వేరులో మనం ఎలక్షన్స్ అప్పుడు చూసాం ఏం జరుగుందో ఇక్కడ. ఇప్పుడే ఒక ఆయన అర్జీ ఇచ్చాడు, అమ్మా నా పొలానికి దారి లేదు పోవడానికి, ఎందుకంటే గత ప్రభుత్వంలో గ్రావెల్ తవ్వేశారు అని చెప్పి. నేను క్యాంపెయినింగ్కి వవ్వేరుకి వచ్చినప్పుడు ఈ గ్రావెల్ గుంటల దగ్గర తీసుకుపోయాను. అదేమంటే ఒక పోస్టింగ్ పెట్టారు, ఆ గ్రావెల్ తవ్విన ఆయన మీతోనే ఉన్నాడు, మీ పార్టీలో ఉన్నారని. రాజకీయ నాయకులకి పార్టీలు మారడం అనేది సహజం. కానీ ఒక ఎమ్మెల్యే సరైనవాడు అయి ఉంటే కింద లీడర్లు అంటే నీకు కెపాసిటీ లేదా? మీ లీడర్లు ఇసుక ఎత్తుకోబోతుంటే, గ్రావెల్ ఎత్తుకోబోతుంటే, మంటి దోసేసుకుంటుంటే, కమిషన్లు తీసుకుంటుంటే నీకు కెపాసిటీ లేదా ఆపడానికి? ఈరోజు మా ప్రభుత్వంలో జరగట్లేదే అట్లా, నా కోవూరు కాన్స్టిట్యున్సీలో అలా జరగట్లేదే, జరుగుతుంది, అదే అప్పుడు జరిగింది ఇప్పుడు జరగలేదు అని చెప్పి మీరు ఆవేశపడిపోయి ఏమీ జరగని దాన్ని జరిగింది అని చెప్పి చూపించాలని చెప్పి చూపిస్తున్నారు. కానీ ఎంత మీరు గ్రావెల్ తీసుకుపోయింది ఇక్కడ నేను ప్రత్యక్షంగా మీకు చూపించాను. చేసినప్పుడు మీరేం చేస్తున్నారు? ఎమ్మెల్యే చేసిన వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటే ఆ ఎమ్మెల్యేకి మాట్లాడే అధికారం ఉండదు, ప్రశ్నించే హక్కు ఉండదు. ఎందుకంటే నువ్వే ఆ పని చేస్తుంటే నీ కింద నాయకులు కూడా అదే పని చేస్తారు. నువ్వు మండలానికి ఒక షాడో లీడర్ని పెట్టి వాళ్ళ ద్వారా దోసుకుంది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో నువ్వు చేసావు. ఒక్క మనిషికి డైరెక్ట్గా నీ అప్రోచ్ అనేదే లేదు. ఈరోజు నేను ప్రజల్లో ఉన్నా, ప్రజలకి ఏం కావాలో చేస్తున్నా. ఇక్కడ ఉన్న కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరికి తెలుసు నేనేంటో, నేను ప్రజలకు ఏం చేస్తున్నాను. తర్వాత కాంట్రాక్టర్లు మొత్తం అందరూ భయపడిపోయి అసలు చెయ్యని పనులకి బిల్లులు చేసి, ఎందుకు వాళ్ళు బిల్లులు చేస్తారంటే నీ ప్రోద్బలంతో. నువ్వు ఒక్కొక్క వర్క్లో 9 కోట్లు 10 కోట్లు పర్సంటేజ్లకి మించి వాళ్ళ దగ్గర ఇప్పుడు వరకు పనే జరగలేదు. మైపాడ్ రోడ్లో ఆల్రెడీ డబ్బులు తీసేసుకొని ఉన్నావు. ఆల్రెడీ ఇక్కడ మల్దేవి, ముదివర్తి కాజ్వే ఏమి పనులు జరగలేదు. బట్ అతనైతే కంప్లీట్ ఒక్కొక్క దగ్గర 10 కోట్లు 9 కోట్లు ఆల్రెడీ తీసేసుకున్నాడు. అంటే ఆయన ఉద్దేశం ఇప్పుడు మనం ఇంకా ఎంక్వైరీ చేయలేదని. అది గాన వేస్తే ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారు, ఎక్కడెక్కడ ఎవరెవరు తిన్నారు అవన్నీ బయటకు వస్తాయి. అది చేయకపోవడం మన చేతగాంతనం మాత్రం కానే కాదు, కేవలం వేసి చూస్తున్నాం. వాళ్ళ చేత ఆ కాంట్రాక్టర్ని పిలిపించి నేను వాళ్ళ చేత మీరు రాంగ్ బిల్స్ వేశారు, మీరు పనులు చేయండి అని చెప్పి పనులు చేపిస్తున్నాను ఈరోజు. అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా 30 ఏళ్ల నుంచి తవ్వని కాలువలు ఈరోజు నేను తవ్విస్తున్నాను. 30 ఏళ్ళు అయింది కాలువలు తవ్వి. నువ్వు 6 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నావు. ఒక్క గ్రావెల్కి ఎన్ని మిషన్లు పెట్టావయ్యా నువ్వు? ఒక్క మిషన్ ఒక కాలువకు పెట్టావా? పెట్టుండొచ్చు కదా. అదేవిధంగా లేఅవుట్లు వేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈరోజు వాళ్ళు వచ్చి రేపు బుచ్చి కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. బుచ్చి మార్కెట్, బుచ్చిలో వేసిన వాళ్ళు బుచ్చి మార్కెట్ బాగా చేయబోతున్నారు. బుచ్చి మున్సిపాలిటీలో మున్సిపాలిటీకి షాపింగ్ కాంప్లెక్స్ కట్టి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా కోవూరులో మార్కెట్ బాగా చేయబోతున్నారు. కోవూరులో లేఅవుట్ వేసిన వాళ్ళు, సరేనా? ఎవరైనా ఏం చేస్తే మేము ఒకటే చెప్పాం, మీరు ఆ ఊరికి బాగు చేయండి.